BRS గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగిత్యాల పట్టణంలోని ధరూర్ క్యాంప్లో గల గురుకుల పాఠశాలను బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులతో కలిసి సందర్శించి అక్కడున్న విద్యార్థులు మరియు సిబ్బందితో మాట్లాడి సౌకర్యాలు మరియు సమస్యలు అడిగి తెలుసుకుని విద్యార్థులతో కలిసి పాఠశాల నుండి కలెక్టరేట్ ప్రజావాణి కార్యక్రమానికి నడుచుకుంటూ వెళ్లి పాఠశాలలో ఉన్న సమస్యలను కలెక్టర్కి తెలియజేసిన జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ దీనికి గాను కలెక్టర్ డీఈఓతో మాట్లాడుతూ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అత్యంత దయనీయం పరిస్థితులు ఉన్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల కోసం అరకొర నిధులు ఏర్పాటు చేస్తుందని, కనీసం నాణ్యమైన భోజనం పెట్టలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందన్నారు. అన్ని వర్గాల విద్యార్థులు ఉన్నత విద్యావంతులై తెలంగాణ ఖ్యాతిని లోకానికి చాటి చెప్పాలనే దృఢ సంకల్పంతో కేసీఆర్ గురుకుల పాఠశాలలు ప్రారంభిస్తే వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందన్నారు. కాస్మెటిక్ ఛార్జీలు పెంచారంటూ రాష్ట్రంలో సంబరాలు చేసుకుంటున్న కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ కనీసం సబ్బులు కూడా ఇవ్వలేదు అంటూ విద్యార్థులు తమ ఆవేదన వ్యక్తపరిచారు.